హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. ఆర్యవర్ధన్ ప్రాణాలతో పోరాడుతూ ఉంటాడు. ఈలోపు డాక్టర్లు కూడా ఇక చెప్పలేమండి అని చెప్పేసరికి అనురాధ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక జెండి మాత్రం డాక్టర్ల కాళ్ళు పట్టుకొని ఆర్యవర్ధన్ బ్రతికించాలి అని చెప్పేసి ఈ విధంగా అంటూ సరే అండి, ఇంకా వేరే డాక్టర్ల గురించి మేము ఎంక్వైరీ చేస్తాం, ఇక అంతేకాదు స్పెషలిస్ట్తో కూడా మేము మాట్లాడతామని చెప్పేసి డాక్టర్ ఒక చిన్న మాట ఇచ్చి తను అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అనురాధ మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు డాక్టర్లతో మీటింగ్ జరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద డాక్టర్లతో మీటింగ్ జరిగినా కూడా రిపోర్ట్స్ పంపించినా కూడా ఆర్య మాత్రం ఇక ప్రాణాలతో పోరాడుతూ ఉంటాడు. తనను బ్రతికించడం చాలా కష్టం అని చెప్పేసి డాక్టర్లు ఇన్ఫర్మేషన్ చేస్తుండగా ఇక ఆఖరి నిమిషంలో పెద్ద స్పెషలిస్ట్ ఆ డాక్టర్ వర్షిని కలెక్ట్ అవుతుంది. ఈలోపు వెంటనే ఆ వర్షినికి ఆర్యవర్ధన్ రిపోర్ట్ మొత్తం పంపిస్తుంది. వెంటనే పంపించేసరికి అక్కడున్న రిపోర్ట్ మొత్తం చూసిన తర్వాత వెంటనే కలెక్ట్ అయిన తర్వాత ఆర్య ప్రాణాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు డాక్టర్ కలెక్ట్ అయ్యారని చెప్పేసి ఇంకో డాక్టర్ వెంటనే ఇక తనని వెంటనే పరిచయం చేసిన తర్వాత జెండి ఈ విధంగా అంటూ ఉంటాడు, మేడం ప్లీజ్ మేడం, మా ఆర్య బ్రతికించండి, మా శంకర్ని బ్రతికించండి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా తన రిపోర్ట్లన్నీ చూశాను, అంతేకాదు తను ప్రాణాల గురించి కూడా మేము అంత హామీ ఇవ్వలేం, ఎందుకంటే తన బాడీలో మొత్తం స్ప్రెడ్ అయింది, మొత్తం విషం స్ప్రెడ్ అయింది కాబట్టి తనని బ్రతికించడం చాలా కష్టం. అంతేకాదు తను అన్కాన్షియస్లో కూడా ఉన్నాడు కాబట్టి తనని ఇలాంటి పరిస్థితిలో బ్రతికించాలంటే ఇక నో ఛాన్స్ అని చెప్పేసి అంటుండగా జెండి అలా వేడుకుంటూ ఉంటాడు, ప్లీజ్ మేడం మా శంకర్ని ఎలా బ్రతికించాలని చెప్పేసి అంటుండగా అను కూడా ప్లీజ్ మేడం ఎలాగైనా శంకర్ని బ్రతికించండి అని చెప్పేసి ఈ విధంగా ప్రార్థిస్తూ అలా మొక్కుతూ దేవుళ్ళందరికీ మొక్కుతూ డాక్టర్లు కూడా చాలా వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అను మేము డాక్టర్స్ అండి, దేవుళ్ళం కాదు, కాకపోతే ఏంటంటే పాయిజన్ మొత్తం ఇక బాడీలో స్ప్రెడ్ అయింది కాబట్టి ఒక్కొక్క ఆర్గనిస్ చాలా సులువుగా అంతేకాకుండా చాలా డీల పడుతుంది, తన బాడీ తనకి సపోర్ట్ చేయదని చెప్పేసి అంటుండగా అను ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. అలా అనకండి ప్లీజ్ అండి అని చెప్పేసి ఈ విధంగా జెండి ఇలా దండం పెడుతుండగా సరే అండి ఒకసారి పేషెంట్ చూపెట్టండి అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఆర్యన్ చూపెట్టేసరికి ఇక ఆ డాక్టర్ ఒక్కసారి షాక్ అయి నిలబడుతుంది. ఆర్యవర్ధన్ సార్ అని చెప్పేసి ఒక్కసారిగా రెస్పెక్ట్ ఇస్తుంది. ఆర్యవర్ధన్ సార్ అనేది ఎందుకు రెస్పెక్ట్ ఇస్తుందంటే చిన్నప్పుడు ఇక ఆర్య ఇంట్లో పని చేసే వాళ్ళమ్మ తినని ఒక డాక్టర్ స్టేజ్లో నిలబెడతాడు. తన కోరిక ఒక చిన్న కోరిక నిలబెడతాడు. అంతేకాదు నేను డాక్టర్ కావాలన్న మాటను తను వెంటనే గుర్తు చేసుకుంటుంది. ఆర్యవర్ధన్ సార్ అని చెప్పేసి ఒకసారి రెస్పెక్ట్తో తన పాత జ్ఞాపాలు గుర్తు చేసుకుంటూ తనని ఈ పొజిషన్లో ఉన్నానంటే ఆర్యవర్ధన్ సార్ అని చెప్పేసి ఇమీడియట్గా తన ప్రాణాలు ఇప్పుడు నా ప్రాణం అడ్డేసి ఎలాగైనా కాపాడతానని చెప్పేసి ప్రవళిక డాక్టర్ చెప్తుంది. ఈరోజు ఈ స్థితిలో ఈ పొజిషన్లో కూర్చున్నానంటే ఆర్యవర్ధన్ సరే. అలాంటి ఆర్యవర్ధన్ సారికి ప్రమాదం వచ్చిన తర్వాత నేను ఎలా చూస్తూ ఊరుకుంటానని చెప్పేసి వెంటనే డాక్టర్ ఫ్లైట్ నుంచి ఇక ఇండియాకు వస్తూ ఉంటుంది. ఈ లోపు మాత్రం ఎలాగైనా చంపాలని చెప్పేసి రాకేష్ వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటారు. మరి ఆ దేవుడు దయ వల్ల ఆర్యవర్ధన్ బ్రతుకుతాడా లేదా అని ఫుల్ ఎపిసోడ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరు లైక్ మాత్రం మర్చిపోకండి.